ఇంతవరకు ఏ అమ్మాయి XXX ఇక చాలు ఆపు అని నాతో అనలేదు. Star director Ram Gopal Varma bold comments. వివాదాస్పద డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన మాటలు చేతులన్నీ కాంట్రవర్సీయే. ఆ వివాదాలతోనే ఎప్పుడూ లైమ్ లైట్లో ఉంటూ బోల్డ్ అంత పబ్లిసిటీ సంపాదిస్తుంటారు వర్మ. పైసా ఖర్చు లేకుండా ఆర్జీవి తన ప్రాజెక్టులను తెచ్చుకునే హైప్ను చూసి మిగతా దర్శకులు కుళ్ళుకుంటూ ఉంటారు. బయోపిక్స్, కాంట్రవర్సీ సబ్జెక్టులతోనే ఆయన సినిమాలు తీస్తుంటారు. ఈ విషయంలో ఏ స్థాయిలో ఒత్తిళ్లు, బెదిరింపులు వచ్చినా వర్మ వినే రకం కాదు. ఒక్కసారి ఆయన చేష్టలు ఆశ్చర్యానికి గురిచేస్తుంటాయి. మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడే రకం కాదు. ఎవరేమనుకున్నా సరే, ఏ విషయంపైనైనా సరే ఆయన మాటలు కుండ బద్దలు కొట్టినట్లుగా ఉంటాయి. కొందరు వర్మను పిచ్చోడంటే ఆయన అభిమానులు మాత్రం భావ ప్రకటనా స్వేచ్ఛను సంపూర్ణంగా అనుభవించే ఏకైక వ్యక్తి అంటూ పొగుడుతుంటారు. అలా ఎంతమంది ఎన్ని రకాలుగా విమర్శించినా వర్మ పాపులారిటీ మాత్రం రోజు రోజుకి పెరిగిపోతుందే తప్పించి తగ్గడం లేదు. ఆయన సినిమాలు తీయకపోయినా సరే అదే స్టార్డమ్ కంటిన్యూ అవుతుందంటే ఆశ్చర్యం కలగక మానదు. ఇదలా ఉంటే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న వర్మ సెక్స్, వర్జినిటీ లాంటి అంశాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. అందులో భాగంగా ఆయన మాట్లాడుతూ, నేను నా 17-18 ఏళ్ల వయసు ఉన్నప్పుడే వర్జినిటీ కోల్పోయాను. బెడ్పై ఒక అబ్బాయి శృంగారంలో పాల్గొనే సామర్థ్యాన్ని అంచనా వేయడం చాలా కష్టం. అలాగే ఇక చాలు ఆపు అని ఏ అమ్మాయి ఇంతవరకు నాతో చెప్పలేదు. నాకు డేటింగ్కి వెళ్ళడం నచ్చదు, ఏదైనా కానీ ఇంట్లోనే చేస్తా అని RGV బోల్డ్ కామెంట్ చేశారు. ఈ నేపథ్యంలో అమ్మాయిలైనా ఆంటీలను కూడా ఇష్టపడతారా అని యాంకర్ అడగ్గా ఇద్దరిని ఇష్టపడతానంటూ వర్మ హాట్ కామెంట్స్ చేశారు. అదేవిధంగా అబ్బాయిలు ఆంటీలనే ఎందుకు ఇష్టపడతారనే ప్రశ్నకు ఎవరిలో ఉండే అట్రాక్షన్ వారిలో ఉంటుంది. అయితే అనుభవం ఉన్న వాళ్ళు ఏ రంగంలోనైనా డామినేట్ చేస్తారు. అదే సూత్రం ఇక్కడ వర్తిస్తుందని ఆర్జీవి పేర్కొన్నారు. ప్రస్తుతం ఆయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు.